నడుస్తుంది, మీరేమంటారు? సమర్థిస్తారా, వ్యతిరేకిస్తారా?
లేదండి, ఇది మనం భారతదేశంలో ఉన్నాము, ఇది ఇండియాలో ఉన్నాం కాబట్టి అది కరెక్ట్ మాట కాదు. మనం ఎక్కడికన్నా అక్కడ బతకొచ్చు, కానీ ఇండియాలో ఎక్కడ ఏ ప్రాంతం అయినా సరే అందరం మనుషులమే, అందరూ వ్యాపారాలు చేసుకోవాలి, మనలో సత్తా ఉండాలి అంతే. ఒకళ్ళ మీద కించపడడం అది సామాన్యంగా కరెక్ట్ కాదు. అది
అంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని, మన కల్చర్ని, తర్వాత మన వ్యాపారాలను దెబ్బతీస్తున్నారు.
తప్పేముంది? తప్పు ఎట్లా అవుతుంది అది?
ఇప్పుడు మార్వాడీస్ ఒక దుకాణం పెడితే అలా మొత్తం వాళ్ళ వాళ్ళ సంబంధించిన వ్యక్తులను పెట్టుకుంటారు కానీ తెలంగాణలో పెట్టుకోరు కదా.
మరి మనం చేసుకోవాలి, మనం కూడా చేసుకోవచ్చు కదా. వాళ్ళని ఎందుకు ఇది అనుకోవాలి, మనం కూడా చేసుకోవచ్చు కదా. వాళ్ళని కించపరచాలని ఏమున్నది? మనం కూడా వ్యాపారం చేసుకోవాలి, మన చుట్టాలను మనం పెంచుకుందాం, మన రిలేషన్స్ పెట్టుకుందాం, అందరం పెట్టుకోవచ్చు కదా. అందరూ ఉమెన్ బీయింగ్సే కదా, అందరూ మనుషులమే కదా.
కానీ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న వ్యక్తుల మీద దాడులు చేస్తున్నారు కదా.
ఎందుకు దాడులు చేస్తారు? సామాన్యంగా ఎవరు దాడులు చేయరు. మార్వాడి వాళ్ళు ఎందుకు దాడులు చేస్తారు? దాడులే చేయరు అసలు.
ఇక్కడనే మోండా మార్కెట్లోనే ఒక వ్యక్తి మీద దాడి చేసిరంట.
అది పర్ఫెక్ట్గా తెలియాలి, దేనికోసం వెళ్ళి తెలిసినారో తెలిస్తేనే కానీ దాని గురించి మనం మాట్లాడలేము. ఎందుకంటే అది దేనికోసం మాటకేం వరుసకి మాటకి చెప్పేస్తాం దాడి చేశారని చెప్పని, అది ఎంతవరకు లోతున్నదో తెలియదు కదా మనకి. అది కరెక్ట్ కాదు. అందరూ మనుషులమే.
మార్వాడీస్ మొత్తం తెలంగాణ సంపదన అంతా వాళ్ళ గుప్పిట్లో పెట్టుకుంటున్నారు. తెలంగాణ
అలా ఏం లేదు సార్. మనం ఎక్కడన్నా వరల్డ్ వైడ్ ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎక్కడైనా వ్యాపారాలు చేయొచ్చు, ఎక్కడైనా చేయొచ్చు. డబ్బు ఉన్నది కాబట్టి చేసుకుంటాడు, డబ్బు లేనివాడు ఏం చేస్తాడు సార్? ఉద్యోగం చేస్తాడు, దాంట్లో తప్పేముంది? అది ప్రతి ఒక్కరు ఉద్యోగాలు చేసుకుని వచ్చారు, ప్రతి ఒక్కరు వ్యాపారాలు చేస్తున్నారు. ఎంతమంది వ్యాపారాలు చేసుకుంటారో అది చేసుకోవచ్చు అంతే, దాని మించి ఏం లేదు,
మార్వాడీస్ వల్ల తెలంగాణకి ఏం ఇబ్బంది లేదంట.
ఎఫెక్ట్ ఏం లేదు సార్, ఏమి ఇబ్బంది లేదు, ఏమి లేదు. ఇంకా తెలంగాణ చాలా గౌరవిస్తుంది సార్ వాళ్ళందరినీ కూడా, ఎందుకంటే తెలంగాణ వచ్చింది వాళ్ళందరితో కూడా వచ్చింది కదా, వాళ్ళంతా కూడా సపోర్ట్ చేశారు కదా తెలంగాణకి.